Hi అండి, welcome to home entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో ఆయిల్ని ఒక్క చుక్క కూడా యూజ్ చేయకుండా డైట్ చేసేవాళ్ళు కూడా చక్కగా ఇష్టంగా తినేలాగా సిరిధాన్యాలు అత్యధిక ప్రోటీన్ ప్లస్ ఫైబర్ని రిచ్గా కలిగి ఉండేటటువంటి సిరిధాన్యాల్లో the best millet అయినటువంటి అరికెలతో చాలా టేస్టీగా చాలా చాలా హెల్దీగా అరికెల బిర్యానీ ఎలా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవాలి, అంతేకాకుండా అసలు అరికెలను మన డైట్లో చేర్చుకోవడం వలన ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ మన బాడీ పొందవచ్చు అయితే ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. అది కూడా చాలా రుచికరంగా ఉండి చక్కగా మన టేస్ట్ బడ్స్తో డాన్స్ చేసే అంత కమ్మని మధురమైన రుచిని కలిగి ఉండే అరికెల బిర్యానీ వండుకుంటూ ఆ యొక్క హెల్త్ బెనిఫిట్స్ని డిస్కస్ చేసేసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఆయిల్ని చాలామంది వెయిట్ గెయిన్ అవుతారు అన్న ప్రాబ్లంతో అయితే ఆయిల్ని అవాయిడ్ చేస్తున్నారు. సో అసలు ఆయిలే లేకుండా చక్కగా సిరిధాన్యాల్లో టాప్ మోస్ట్ మిల్లెట్ అయినటువంటి అరికెలతో అరికెల బిర్యానీ అయితే రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా అయితే అరికెల్ని ఒక 12 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. అరికెలలోని మనకి అంటే 100 గ్రాముల అరికెలను కనుక తీసుకున్నట్లయితే అందులో 8 గ్రామ్స్ ప్రోటీన్, 5 గ్రామ్స్ ఫైబర్ ఉంటుందండి. ఫైబర్ ప్లస్ ప్రోటీన్ చాలా రిచ్గా ఈ అరికెలలో ఉంటాయి. సో 12 గంటల పాటు నానిన తర్వాత మాత్రమే మనం యూజ్ చేసుకుంటే మనకి డైజెషన్ బాగుంటుంది. సో మనం బిర్యానీ అనగానే ఎక్కువగా ఫ్రోజన్ బఠానీ యూజ్ చేస్తూ ఉంటామండి. అది ఎక్కువ వాడకం మంచిది కాదు. సో మనకి వీలున్నటువంటి ఈ నాటు బఠానీని ఒక 8 గంటల పాటు నానబెట్టి ప్రెషర్ కుక్కర్లో 5-6 విజిల్స్ వేసుకుంటే మనకి చక్కగా బాయిల్ అయిపోతాయి. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే కనుక మనకి నార్మల్గా ఏ విధంగా అయితే బిర్యానీకి అవసరమైన బిర్యానీ సామాన్లు ఉన్నాయో బిర్యానీ ఆకు, జాజికాయ, జాజి పువ్వు, మరాఠీ పువ్వు, మరాఠీ మొగ్గ, లాలిక్కాయలు వీటన్నిటిని కూడా ఒక 4 4 చొప్పున అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ 200 గ్రామ్స్ అరికెలను తీసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక దళసరిగా ఉండేటటువంటి బాండిని బాగా హీట్ చేసి గ్యాస్ను ఆఫ్ చేసేసుకోండి. బిర్యానీలో ఏవైతే మనం మసాలా ఇంగ్రీడియంట్స్ వేస్తామో ఆ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఒక 4 4 చొప్పున తీసుకుని వేసిన తర్వాత అప్పుడు గ్యాస్ను ఆన్ చేసుకుని గ్యాస్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 1.5 మినిట్ పాటు అలా కలుపుతూనే ఉండాలి. ఒక ఈ బిర్యానీ ఇంగ్రీడియంట్స్లోంచి ఒక మంచి ఫ్లేవర్, కమ్మని వాసన వచ్చినప్పుడు మనం చక్కగా ఒక 5 రకాల వెజిటేబుల్స్కి తగ్గకుండా వేసేసుకోండి. ఇక్కడ ఆయిల్ అసలు ఒక్క చుక్క ఆయిల్ లేకపోయినా సరే మనకి ఈ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ కూడా చక్కగా వేగిపోతాయండి.
ఇలా 1.5 మినిట్ తర్వాత ఒక 5 రకాల వెజిటేబుల్స్ ఏవైనా తీసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చిలు మాత్రం కాస్త ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే ఇందులో అసలు నేను కారం అనేది వెయ్యను. సో ఈ విధంగా అయితే ఒక 5 రకాల వెజిటేబుల్స్ తీసుకున్న తర్వాత గ్యాస్ని ఆ విధంగానే లో ఫ్లేమ్లో పెట్టుకుని నిమిషానికి ఒకసారి కలుపుతూ ఉండండి. ఎందువలనంటే ఇక్కడ ఆయిల్ అనేది యూజ్ చేయలేదు కనుక బాండి అడుగు పట్టడానికి, మాడడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అలా కాకుండా మనం నిమిషానికి ఒక్కసారి కలుపుతూ 5 నిమిషాల పాటు వేయించుకుంటే కనుక, 5 నిమిషాల పాటు వేయించుకుంటే మనం తీసుకున్న ఈ 5 రకాల వెజిటేబుల్స్ కూడా చక్కగా మగ్గుతాయండి. అంటే హాఫ్ మగ్గుతాయి, కంప్లీట్గా అయితే మగ్గవు. సో ఇలా మగ్గిన తర్వాత మనం మూతనైతే పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని నిమిషానికి ఒకసారి కలుపుతూ 5 నిమిషాలు మగ్గించుకోవాలి. నేను ఎందుకు ఇంత కేర్ఫుల్గా చూపిస్తున్నానంటే దగ్గర నుంచి ఇందులో మనం ఒక్క చుక్క కూడా వేయలేదండి. వెజిటేబుల్స్లో ఉన్నటువంటి ఆ వాటర్తోనే ఇవి 5 నిమిషాల పాటు అయితే మనకి మగ్గుతాయి. మూత పెట్టుకోవాలి, నిమిషానికి ఒకసారి కలపాలి. అలాగే బిర్యానీ టేస్ట్ ఫ్లేవర్ నెక్స్ట్ లెవెల్లో ఉండాలి అంటే మనం ఈ బిర్యానీ కాయను కూడా హాఫ్ వరకు దంచుకుని పక్కన పెట్టుకోవాలండి. సో ఒక 12 గంటల పాటు నానినటువంటి అరికెలండి ఇవి. సో వాటర్ అయితే మనకి ఇలా వస్తుంది. వీటిని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకుని వాటర్ మొత్తం కంప్లీట్గా స్ట్రైన్ చేసేసుకోండి. ఈ అరికెల్ని మనం తీసుకోవడం వల్ల, అంటే డైలీ మన డైట్లో చేర్చుకోవడం వలన అరికెలకు మనకి ఏదైతే నిద్ర పట్టలేని సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య ఇట్టే దూరం అయిపోతుందండి. చక్కగా నిద్ర పడుతుంది అరికెలను డైలీ డైట్లో చేర్చుకున్నప్పుడు. సో చూసారు కదా, ఎక్కడా బాండి అడుగు పట్టకుండా 5 నిమిషాల వరకు వెజిటేబుల్స్ని మగ్గించుకోండి. అలాగే వెజిటేబుల్స్ 5 మినిట్స్ తర్వాత వాటర్ మొత్తం వార్చేసిన ఈ అరికెలను నేనైతే 2 గ్లాసుల వరకు తీసుకున్నాను. మొత్తం వేసేసుకుని ఈ అరికెల్లో ఉన్న కాస్త వాటర్ క్వాంటిటీతో మిగిలిన వెజిటేబుల్స్ కూడా చక్కగా మగ్గిపోతాయండి. ఇలా అంటే నేను ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా ఈ అరికెలను వేసేసుకున్నాను. అలా కాకుండా నార్మల్ బాండీలో చేసేవాళ్ళైతే ముందుగా వెజిటేబుల్స్ మగ్గిన వెంటనే వాటర్ వేసేసుకుని వాటర్ మరిగేటప్పుడు అప్పుడు అరికెలను అయితే వేసుకోవాలండి. ఇలా మనం ప్రెషర్ కుక్కర్లోని చేసుకోవచ్చు, ఆయిల్ అస్సలు యూజ్ చేయకుండా నార్మల్ బాండీలో కూడా చేసుకోవచ్చండి. సో చూసారు కదా, ఇక్కడ వరకు అయితే వెజిటేబుల్స్ హాఫ్ బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మసాలా ముద్ద వేయవలసిన అవసరం లేదు. మంచి రుచి కోసం అలాగే వాసన కోసం అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకుని ఇక్కడ మనం 2 గ్లాసుల అరికెలు తీసుకున్నాం కనుక 4 గ్లాసుల వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. సో ఇక్కడ బిర్యానీ కాయ పౌడర్ కూడా వేసుకుని రుచికి సరిపడినటువంటి సాల్టు, అలాగే మంచి కలర్ కోసం కాస్త పసుపుని వేసేసుకోండి. పసుపులో యాంటీ బ్యాక్టీరియల్ వాల్యూస్ మంచిగా ఉంటాయి కనుక ఈ విధంగా తాలింపు అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకోండి.
సో పెద్దవాళ్ళు తినేటట్టయితే కనుక 3 విజిల్స్ సరిపోతాయండి అరికెల బిర్యానీ రెడీ అవ్వడానికి. కానీ పిల్లలు కూడా తినాలి, 5 సంవత్సరాలు పూర్తయిన పిల్లలు కూడా తినాలి అంటే కనుక ఒక 5 విజిల్స్ మస్ట్గా అయితే రానివ్వాలండి. సో ఇంతే అండి, జస్ట్ 10 నిమిషాల్లోనే అసలు ఒక్క చుక్క కూడా ఆయిల్ యూజ్ చేయకుండా చక్కగా మనకి అరికెల బిర్యానీ చాలా టేస్టీగా చాలా చాలా హెల్తీగా అయితే రెడీ అయిపోతుందండి. డైట్ చేసేవాళ్ళు లేదు అంటే మనకి ఏ రకమైన యాక్టివిటీస్ అయినా సరే తేలిగ్గా చేసుకునే వాళ్ళు అందరూ ఈ అరికెల బిర్యానీలు ఇలా ఆయిల్ యూజ్ చేయకుండా కేర్ఫుల్గా చేసుకోవచ్చండి. సో ఫైనల్గా మైక్రో న్యూట్రియన్స్ వాల్యూస్ అధికంగా ఉన్నటువంటి కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేసుకుని, ఇక్కడ డాల్డా కూడా మనం యూజ్ చేయట్లేదండి. డాల్డాకి బదులుగా మన ఇంట్లో తయారు చేసుకున్న లేదు అంటే స్వచ్ఛమైన నెయ్యి అని అనిపిస్తే కనుక ఒక 4 స్పూన్ల వరకు అయితే నేతిని యూజ్ చేసుకోండి. ఎందువలనంటే మనకి నెయ్యిలో మంచిగా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. మన శరీరానికి అవసరమైనటువంటి మినరల్స్ని ఈ నెయ్యి అందిస్తుంది. అంతేకాకుండా మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని రిమూవ్ చేయడంలో నెయ్యి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా అరికెలలో కూడా బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ రిమూవ్ చేసే పవర్ ఉంటుంది. సో ఈ నెయ్యి ప్లస్ అరికెల కాంబినేషన్ అనేది మన బాడీకి చాలా బాగా ఫస్ట్ క్లాస్ హెల్త్ బెనిఫిట్స్ని అందజేస్తుందండి. సో చూసారు కదా, బాండీ కూడా ఎక్కడా అడుగు పట్టకుండా చాలా చక్కగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకున్నట్లయితే మనకి ఘాటు ఎక్కువ అవ్వకుండా, ఘాటు తక్కువ అవ్వకుండా, కారం వేయకపోయినా అలాగే ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకపోయినా కానీ ఇలా హెల్దీగా చాలా చాలా టేస్టీగా మనం సిరిధాన్యాల్లో టాప్ మోస్ట్ మిల్లెట్ అయినటువంటి అరికెలతో చక్కని బిర్యానీ రెడీ అయిపోయింది. సో ఈ బిర్యానీలోకి మనకి కర్రీ కూడా ఏం అవసరం లేదండి. మంచిగా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ రిచ్గా ఉండి మన బాడీలో పొట్ట ప్రేవుల్లో విటమిన్ B12 సమృద్ధిగా ఉత్పత్తి చేయించగల ఈ పెరుగుని, చిక్కని పెరుగుని గిలక్కొట్టుకుని అందులో కొన్ని ఉల్లిపాయలు, కాస్త కొత్తిమీర, సాల్ట్ వేసేసుకుంటే ఈ అరికెల బిర్యానీకి the best combination అని చెప్పొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. పైగా మనకి ప్రోబయోటిక్స్ కూడా బాగా అందుతాయి ఈ పెరుగుతో. ఇలా చిక్కని పెరుగు రైతాతో కనుక ఈ అరికెల బిర్యానీని సర్వ్ చేసుకున్నట్లయితేనే. మనం చాలామంది అనుకుంటాము బ్లడ్ పట్టడానికి రకరకాలుగా బోల్డ్ అని యూజ్ చేస్తాము, కానీ అసలు అవేం అవసరం లేదండి. ఇలా కమ్మ కమ్మగా రుచికరమైనటువంటి అరికెల బిర్యానీ తిన్నట్లయితే మన బాడీకి అవసరమైనటువంటి ఐరన్, కాల్షియం, అంతేకాకుండా అసలు మనకి ఎప్పుడూ రైస్లో దొరకనటువంటి థయామిన్, నియాసిన్ లాంటి మినరల్స్ కూడా ఈ అరికెల్లో పుష్కలంగా ఉంటాయండి. అందువలన ఈ అరికెల బిర్యానీ అనేది రైస్తో చేసుకునే బిర్యానీ కన్నా ఒక 50 రెట్లు మన శరీరానికి మంచి హెల్త్ బెనిఫిట్స్ని అయితే అందజేస్తుంది. సో వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ నార్మల్ బిర్యానీకి ఆల్టర్నేటివ్గా ఇలా సిరిధాన్యాల్లో టాప్ మోస్ట్ మిల్లెట్ అయినటువంటి అరికెలతో మనం బిర్యానీ చేసుకుంటే తిన్నట్లయితే కనుక, అంటే 5 సంవత్సరాలు దాటినటువంటి పిల్లలకి కూడా పెట్టినట్లయితే వాళ్ళ ఎముకలు దృఢంగా ఉండి ఐరన్ ప్రాపర్టీస్ కూడా చాలా పుష్కలంగా శరీరానికి వెళ్ళి వాళ్ళకి చక్కగా నిద్ర పెట్టి చక్కగా ఇమ్యూనిటీ కూడా బాగా బూస్ట్ అవుతుందండి ఈ అరికెల బిర్యానీ వలన. సో పిల్లల్ని మనం బ్రతిమాలక్కర్ లేకుండానే చాలా ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారండి. సో ఈ అరికెల బిర్యానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసుకోండి. అప్పుడే మరింత మంది గృహిణులకి ఈ సిరిధాన్యాల్లో మీ అరికెల బిర్యానీ అందరికీ రీచ్ అవుతుంది. అలాగే money home entertainment for health channel కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.